భారత్ పాకిస్తాన్ మధ్య క్రికెట్ మ్యాచ్ అంటేనే ఓ వైబ్రేషన్. కేవలం ఈ రెండు దేశాల అభిమానులే కాదు, మొత్తం క్రికెట్ ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూసే పోరు. భారత్ పాక్ మధ్య ద్వైపాక్షిక సంబంధాలు తెగిపోవడంతో ఇరు జట్లు ఐసీసీ టోర్నీల్లో మాత్రమే తలపడుతున్నాయి. ఇటీవల టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత్ పాక్ మ్యాచ్ అభిమానులను అలరించింది. మళ్లీ దాయాదుల సమరం ఎప్పుడు ఉంటుందా అని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. వచ్చే ఏడాది ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పాక్ జట్లు తలపడనున్నాయి. ఈ మినీ వరల్డ్ కప్ కు ఆతిథ్యమిస్తున్న పాక్ క్రికెట్ బోర్డు తాజాగా షెడ్యూల్ పై కసరత్తు చేస్తోంది. ఐసీసీ షెడ్యూల్ ప్రకారం ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి మార్చి తొమ్మిది వరకు ఈ టోర్నీ జరగనుంది. పీసీబీ పంపిన షెడ్యూల్ కు ఐసీసీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఈ షెడ్యూల్ ప్రకారం చిరకాల ప్రత్యర్థులైన భారత్ పాకిస్తాన్ జట్లు మార్చి ఒకటిన లాహోర్లోని గడ్డాఫీ స్టేడియం వేదికగా తలపడాల్సి ఉంది. ఈ షెడ్యూల్ కు ఐసీసీ ఆమోదం తెలిపినా బీసీసీఐ ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. భారత్ పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో బీసీసీఐ తమ ప్రభుత్వ అనుమతిని తీసుకోవాల్సి ఉంది. చివరిసారిగా రెండు వేల ఎనిమిదిలో టీమిండియా పాకిస్తాన్లో పర్యటించింది. ప్రస్తుతం భారత్ తప్ప మిగిలిన దేశాలు పాక్ వెళ్లేందుకు సుముఖంగా ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో బీసీసీఐ భారత జట్టును అక్కడికి పంపిస్తుందో లేదో చూడాలి.